అవగాహన కల్పిస్తున్నారు. జిల్లాలోని సాయిపూర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో 140 మంది విద్యార్థులు చదువుతున్నారు. ఇందులో మూడో తరగతి నుంచి ఐదో తరగతి వరకు 10 మంది చొప్పున విద్యార్థులను ఎంపిక చేసి AI బోధన అందిస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాధికారి రేణుకాదేవి మాట్లాడుతూ పిల్లల్లో ఉన్న ప్రతిభను గుర్తించి దాన్ని పెంపొందించడంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగపడుతుందన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు పెరమెల్ల నరసింహారెడ్డి మాట్లాడుతూ వెనుకబడిన విద్యార్థులను గుర్తించి గణితం, తెలుగులోనూ AI ద్వారా బోధిస్తామన్నారు.
ఇంటెలిజెన్స్ అనేది ఒక కొత్త కాన్సెప్ట్, బట్ అది మన ఎడ్యుకేషన్ సిస్టమ్కి అంటే ఫస్ట్ నుంచి కూడా మనం ఆల్రెడీ ఇప్పుడు ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ అని ఒక ప్రోగ్రామ్ని ఆల్రెడీ మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం లాస్ట్ 3 ఇయర్స్ నుంచి. దానికి ఇది ఒక సపోర్ట్, ఆల్రెడీ ఉన్న కాన్సెప్ట్ని మరింత బలోపేతం చేయడం, దానిలో టెక్నాలజీని జోడించడం ఒక రకంగా చెప్పాలంటే. దానివల్ల లాభం ఏంటంటే చిల్డ్రన్కి ఒక చిల్డ్రన్ ఎంతవరకు చేసింది అనేది అసెస్మెంట్. మనం టెక్స్ట్ బుక్ ఇచ్చి ఎన్నిసార్లు ఆ టెక్స్ట్ బుక్ ఇచ్చినా ఎంత మంచి ఫిగర్స్ కానివ్వండి, లేకపోతే మంచి పేపర్స్ ఉన్న టెక్స్ట్ బుక్ ఇచ్చినా కూడా దానికంటే ఎక్కువ సిస్టమ్కి అంటే సిస్టమ్ కానీ స్క్రీన్కి కానీ పిల్లలు కొంచెం తొందరగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు.
గత ఫిబ్రవరి 24న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పాఠశాలలో బోధన ప్రారంభించడం జరిగినది. రాష్ట్ర స్థాయి అధికారులు మమ్మల్ని సన్నద్ధం చేయడం జరిగినది. వారంలో 2 రోజులు తెలుగు, 2 రోజులు గణితం బోధించడం జరుగుతున్నది. విద్యార్థులు ఆసక్తిగా వింటున్నారు. మరియు 15 రోజుల బోధన అనంతరము వారి యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ని కూడా ఆన్లైన్ ద్వారానే ఇప్పించడం జరిగింది. వారు అందులో ఎన్ని నిమిషాలు పనిచేసిండ్రు, వాళ్ళు ఏ ఏ పదాలు నేర్చుకున్నారు, ఎన్ని ప్రాబ్లమ్స్ ప్రాక్టీస్ చేయడం జరిగినదని అందులో ప్రోగ్రెస్ రిపోర్ట్లో ఉంది.